అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్, అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, పద్నాలుగు వందల నలభై ఆరవ హిజ్రీ శుభప్రదమైన రమదాను మాసంలో ఇస్లామీయ జీవన విధానం అన్న పుస్తకం ఏదైతే మనం చదువుతున్నామో, ఈరోజు పదమూడవ పాఠం బంధువుల పట్ల మర్యాద. అలాగే మనం ఇరుగు పొరుగు వారి హక్కులు కూడా తెలుసుకోనున్నాము. బంధువుల రక్ మరియు అలాగే రక్త సంబంధమున్న వారి పట్ల తల్లిదండ్రులు, సంతానము మరియు సోదరుల పట్ల పాటించవలసినటువంటి మర్యాదను ఒక ముస్లిం పాటించాలి. అయితే మనం తల్లిదండ్రుల హక్కులు మర్యాదలు చదివి ఉన్నాము, సంతానము గురించి చదివి ఉన్నాము, అలాగే సోదరుల గురించి కూడా చదివి ఉన్నాము. ఇక ఈ మన బంధువుల పట్ల ఎలా అయితే, మన పినతల్లి అంటే తెలుసు కదా, తల్లి తోబుట్టినటువంటి అక్కా చెల్లి, అలాగే మేనత్త మన తండ్రి యొక్క తోబుట్టిన వాళ్ళు అక్కా చెల్లెళ్ళు, వారితో తల్లి తీరు. ఇక పినతండ్రి మరియు మేనమామ, పినతండ్రి మరియు మేనమామలతో తండ్రి తీరు వ్యవహరించాలి. మనం ఒక తల్లిని ఎలా గౌరవిస్తామో ఆ రీతిలో పినతల్లిని మరియు మేనత్తలను, ఎలాగైతే తండ్రిని మనం గౌరవిస్తామో, తండ్రి పట్ల ఎలా వ్యవహరిస్తామో ఆ రీతిలో పినతండ్రి మరియు మేనమామల పట్ల వ్యవహరించాలి. వారి పట్ల మంచి నడవడిక కనబరచాలి. బంధువులు విశ్వాసులైనా అవిశ్వాసులైనా అందరితో ఉపకారము చేస్తూ మంచి రీతిలో వ్యవహరించాలి. శ్రద్ధగా వినండి, చుట్టుపక్కన ఉన్నటువంటి ముస్లిమేతరులకు ఈ విషయం తెలియజేయండి. హదీస్ ముందుకు రానున్నది, కొంచెం ఓపిక వహించండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఇస్లాంపై బురద చల్లేటువంటి ప్రయత్నం చాలామంది చేస్తున్నారు, ఎన్నో రకాల తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. బంధువుల్లో పెద్దవారిని గౌరవిస్తూ, చిన్నవారిని ప్రేమిస్తూ, కరుణిస్తూ, వారిలో వ్యాధిగ్రస్తులను పరామర్శిస్తూ, దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చుతూ, అధైర్యము మరియు దిగులు చెందిన చెందిన వారికి ధైర్యము చెబుతూ, వారు సంబంధాలు తెంచుకున్నప్పటికీ వారితో బాంధవ్యమును పెంపొందించుకుంటూ, ఇదే ఆదేశం ఇచ్చారు కదా, సిల్ మన్ ఖతఅక, నీతో ఎవరైనా బంధుత్వం తెంచుకుంటే వారితో నీవు పెంచుకునే ప్రయత్నం చేయి.
వారు కఠినంగా ప్ర కఠినంగా ప్రవర్తించినా వారితో మృదుత్వముతో మెలుగు. తాఫు అమ్మన్ జలమక అని వచ్చింది కదా హదీసులో. నీపై ఏదైనా చిన్నపాటి ఏదైనా చేసుకున్నా కరుణించి మంచి గుణంతో ఉండే ప్రయత్నం చేయి. వారు కఠినంగా కఠినంగా ప్రవర్తిస్తే వారి పట్ల మృదువుతో మెలగడం, ఈ విషయాలన్నీ అల్లాహ్ పంపినటువంటి అంతిమ దివ్య గ్రంథం ఖుర్ఆన్ మరియు ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహీ హదీసుల ఆధారంగా. అయితే ఖురాన్లోని ఈ ఆయత్ ఏదైతే సర్వసామాన్యంగా మనం అక్దే నికా వివాహ సందర్భంలో ఖాదీ సాబ్ లేదా ఖతీబ్ సాబ్ చదువుతారు, వత్తకుల్లాహ అల్లదీ తసాఅలూన బిహి వల్ అర్హామ్, ఎవరి పేరుతో మీరు పరస్పరం అడుగుతారో ఆ అల్లాహ్కు భయపడండి, అలాగే బంధుత్వ సంబంధాలను తెంచుకుంటున్నట్టు నుండి కూడా తెగ త్రెంపులకు కూడా దూరంగా ఉండండి. ఈ బంధుత్వాలను తెంచుకునే విషయంలో కూడా అల్లాతో భయపడండి. అలాగే సూరతుర్ రూమ్ ఆయత్ నంబర్ ముప్పై ఎనిమిదిలో అల్లా తెలిపాడు, ఫఆతిదల్ ఖుర్బా హక్కహ్, బంధువుకు అతని హక్కు ఇచ్చివేయి. అలాగే సూరతున్ నహల్ ఆయత్ నంబర్ తొంభైలో తెలిపాడు, ఇన్నల్లాహ యఅమురు బిల్ అద్లి వల్ ఇహ్సాన్ వ ఈతాఇ దిల్ ఖుర్బా, అల్లాహ్ న్యాయం చేయమని, ఉపకారం ఇహ్సాన్ చేయమని, బంధువుల హక్కులను నెరవేర్చమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఇది ఆజ్ఞ ఎవరిది? అల్లాహ్ యొక్క ఆజ్ఞ. అల్లా నాకు మనందరికీ కూడా హిదాయత్ ప్రసాదించుగాక. ఈ రోజుల్లో మనలో అనేక మంది బంధుత్వ హక్కులను నెరవేర్చే విషయంలో చాలా వెనుక ఉన్నాము కదా. రండి ఒక హదీత్ విందాము. ఎంత గొప్ప హదీత్ ఇది. ఒక వ్యక్తి వచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని ప్రశ్నించాడు, అఖ్బిర్ని బిఅమలిన్ యుద్ఖిల్ని అల్ జన్న, స్వర్గంలో ప్రవేశింపజేసే సత్కార్యాలు ఏమిటో నాకు తెలుపండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ప్రశ్నించినప్పుడు, తఅబుదుల్లాహ వలా తుష్రికు బిహి షైఆ వ తుఖీము స్సలా వ తుఅతి జకా వ తసిలు రహీం, అల్లాహ్ను మాత్రమే ఆరాధించు, ఆయనతో పాటు మరెవ్వరినీ కూడా సాటి కల్పించకు, షిర్క్ చెయ్యకు, నమాజు స్థాపించు, విధిదానము జకాత్ చెల్లించు, వతసిలుర్ రహీం, బాంధవ్యాన్ని కాపాడుకో, బంధుత్వాన్ని పెంచుకో, బంధుత్వ బంధువులతో సత్సంబంధాలు పెంచుకో. సహీ బుఖారీలోని హదీత్ ఒకటి మూడు తొమ్మిది ఆరు. ఈ హదీత్ ద్వారా ఏం తెలిసింది? బంధుత్వాలను పెంచుకోవడం స్వర్గంలో చేరడానికి ఒక దారి. అల్లాహు అక్బర్.
అలాగే ఈ హదీత్ను కూడా గమనించండి. ఇబ్ను మాజాలో వచ్చింది ఒకటి ఎనిమిది నాలుగు నాలుగు. షేఖ్ అల్బానీ రహిమహుల్లా సహీ అని చెప్పారు. సదఖతుల్ మిస్కీని సదకా వ అలా దిల్ ఖరాబతి ఇస్నతాని సదఖతున్ వసీలా. మిస్కీన్ పేదవారికి దానం ఇచ్చుట ఇది ఒక సదకా, ఒక పుణ్యంగా రాయబడితే, అదే దానం ఒకవేళ బంధువునికి చేస్తే సదకా మరియు బంధుత్వం లాంటి రెండు డబల్ పుణ్యాలు లభిస్తాయి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శుభవార్త ఇచ్చారు. ఇక నేను ఇంతకుముందు గుర్తు చేసిన హదీస్ తర్వాత వస్తది అని శ్రద్ధ వహించండి. అస్మా బింతే అబీ బకర్ రదియల్లాహు అన్హుమా ఉల్లేఖించారు, ఆమె వద్దకు మక్కా నుంచి ఆమె యొక్క తల్లి, అవిశ్వాసురాలైన ఇంకా ఇస్లాం స్వీకరించని ఆమె యొక్క తల్లి వచ్చినప్పుడు, నేను నా తల్లి పట్ల ఎలా ప్రవర్తించాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ప్రశ్నించడానికి వెళ్ళింది. అప్పుడు ప్రవక్త చెప్పారు, నఅం సిలి ఉమ్మక్, అవును నీవు నీ తల్లి పట్ల సత్సంబంధాలు ఉంచుకో, ఆమె పట్ల ఉత్తమ రీతిలో ప్రవర్తించు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధ చేశారు. సహీ బుఖారీ రెండు ఆరు రెండు సున్నా. ఈ విధంగా సోదర మహాశయులారా, సోదరీమణులారా, ప్రియ విద్యార్థులారా, మనం ఈ ఆదేశాలను ఏవైతే విన్నామో చూశామో వీటిని పాటించాలి. మన బంధువుల పట్ల మనం ఈ రీతిలో మెలిగే ప్రయత్నం చేయాలి. అల్లాహ్ నాకు మీకు అందరికీ సద్భాగ్యం ప్రసాదించుగాక. ఇక రండి, ఇరుగు పొరుగు వారు, మన ఇంటి చుట్టూన ఉండేవారు, ఆ పడోస్ ఇరుగు పొరుగు వారు, నైబర్స్తో ఎలా మనం ప్రవర్తించాలి, దీని గురించి కూడా ఇస్లాం ఎంత మంచి శిక్షణ ఇచ్చిందో శ్రద్ధగా వినండి. ప్రతి ముస్లిం ఇరుగు పొరుగు వారి హక్కులను తెలుసుకోవాలి, వారితో ఉత్తమ రీతిలో వ్యవహరించాలి, వారితో చేదోడు వాదోడుగా ఉంటూ వారిపై ఖర్చు చేయాలి, వారికి బహుమానాలు ఇవ్వాలి. ఈ విధంగా పరస్పర ప్రేమాభిమానాలు రెట్టింపగును. ఈ ప్రవర్తన వారితో ఎందుకు చేయాలి? అల్లాహ్ యొక్క ఈ ఆదేశానుసారం. వబిల్ వాలిదైని ఇహ్సానం వబిదిల్ ఖుర్బా వల్ యతామా వల్ మసాకీని వల్ జారి దిల్ ఖుర్బా వల్ జారిల్ జునుబ్. తల్లిదండ్రుల పట్ల ఉత్తమంగా వ్యవహరించండి, బంధువుల పట్ల, తండ్రి లేని బిడ్డల పట్ల, నిరుపేదల పట్ల, ఆత్మీయులైన పొరుగువారి పట్ల, దగ్గరి బంధువులు, వల్జారిల్ జునుబ్ దూరపు బంధువులు, అందరి పట్ల ఔదార్యంతో ఉత్తమ రీతిలో మెలగండి అని అల్లాహ్ ఆదేశించాడు సూరతున్ నిసా ఆయత్ నంబర్ ముప్పై ఆరులో. ఇక హదీత్ గమనించండి.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, మాజాల యూ మాజాల జిబ్రీలు యూసీని బిల్ జార్ హత్తా వనంతు అన్నహు సయువర్రిసు. ప్రతిసారి జిబ్రీల్ పొరుగు వారి పట్ల మంచిగా ప్రవర్తించాలని నాకు తాకీదు చేసేవారు. చివరికి ఇరుగు పొరుగు వారిని వారసులుగా చేస్తారా, ప్రకటిస్తారేమోనని నాకు అనుమానం కలిగేది. సహీ బుఖారీ ఆరు సున్నా ఒకటి నాలుగు, సహీ ముస్లిం రెండు ఆరు రెండు నాలుగు. అంటే ఇరుగు పొరుగు వారి పట్ల ప్రవర్తించే విషయంలో ఎంత గొప్ప ఆదేశాలు ఉన్నాయో గమనించండి. అంతేకాదండి, ఇరుగు పొరుగు వారి పట్ల ఉత్తమ రీతిలో ప్రవర్తించడం ఇది మన అల్లాతో పరలోక దినం పట్ల ఉన్న విశ్వాసానికి సంబంధించినది. ఎలా? వినండి హదీస్ సహీ బుఖారీ ఆరు సున్నా ఒకటి తొమ్మిది, సహీ ముస్లిం నాలుగు ఏడు. మన్ కాన యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ ఫల్యుక్రిమ్ జారహ్. అల్లాహ్ మరియు పరలోక దినాన్ని విశ్వసించేవారు ఇరుగు పొరుగు వారితో మంచి విధంగా ప్రవర్తించాలి, వారిని సత్కరించాలి, వారిని గౌరవించాలి, వారితో ఉత్తమ రీతిలో మెలగాలి. యుక్రిమ్, ఇక్రామ్, కరం ఇవన్నీ భావాలు వస్తాయి. ఏం తెలిసింది ఈ హదీస్ ద్వారా? ఈ భావంలో మరొక హదీస్ అపోజిట్లో మీనింగ్లో వస్తుంది, వారికి బాధ కలిగించకూడదు అన్నటువంటిది. వీటి ద్వారా తెలుస్తున్నది ఏమిటి? రెండు విషయాలు కనీసం తెలుసుకోండి. ఒకటి, ఎవరు బంధువుల పట్ల తమ ఇరుగు పొరుగు లో ఉన్న వారి పట్ల ఉత్తమ రీతిలో మెలుగుతారో, వారికి బాధ కలిగించకుండా ఉంటారో వారి విశ్వాసం రెట్టింపవుతుంది. వారి విశ్వాసం అల్లాపై పరలోక దినంపై చాలా బలంగా ఉన్నట్లు. మరెవరైతే వారిని బాధ కలిగిస్తారో, వారి పట్ల మంచి రీతిలో ఉండరో వారి విశ్వాసం తగ్గిపోతున్నట్లు, వారి పరలోక విశ్వాసం అల్లాపై విశ్వాసం దిగజారిపోతున్నట్లు అని భావం. రెండో విషయం, ఇస్లాంలో ఇరుగు పొరుగు వారి పట్ల ఉత్తమ రీతిలో ప్రవర్తించడం ఇది విశ్వాసానికి సంబంధించిన విషయం అని కూడా మనం అందరికీ తెలియజేయాలి. మరొక హదీస్ సహీ బుఖారీలోనిదే, చాలా మంచి రీతిలో అర్థం చేసుకునే వినే ప్రయత్నం చేయండి. అయితే మనం మన ఇరుగు పొరుగు వారి పట్ల ఎలా ప్రవర్తించాలి, కొన్ని పద్ధతులు చెప్ప చెప్పడం జరుగుతున్నాయి. వాటిలో మొట్ట మొట్టమొదటిది, వారికి మన మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ ఏ విధంగా కూడా వారికి తక్లీఫ్, బాధ, హాని కలిగించకుండా ఉండాలి. మన్ కాన యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ ఫలా యుఅది జారహ్. ఎవరైతే అల్లాహ్ను మరియు పరలోక దినాన్ని విశ్వసిస్తున్నారో వారు తమ యొక్క పొరుగు వారిని బాధ కలిగించకూడదు. సహీ బుఖారీ ఆరు సున్నా ఒకటి ఎనిమిది.
సోదర మహాశయులారా, అంతేకాదు, వారిలో నుండి విశ్వాసం ఎలా దిగజారిపోతుందో దీనిని మనం మంచిగా అర్థం చేసుకోవాలని ప్రవక్త ఎన్ని ప్రమాణాలు చేసి చెబుతున్నారో గమనించండి. ప్రవక్త ప్రమాణం చెయ్యకున్నా మనం వారి మాటను నమ్మాలి, కానీ ఈ మాట చాలా ముఖ్యమైనది అని ప్రవక్త ఎంత నొక్కి చెబుతున్నారో గమనించండి. వల్లాహి లా యుమిన్, వల్లాహి లా యుమిన్, వల్లాహి లా యుమిన్. అల్లాహ్ సాక్షిగా అతడు విశ్వాసి కాడు, అల్లాహ్ సాక్షిగా అతడు విశ్వాసి కాడు, అల్లాహ్ సాక్షిగా అతడు విశ్వాసి కాడు. ఇలా మూడేసి సార్లు ప్రవక్త చెబుతుంటే ప్రవక్త ఎవరు అతను, ఓ ప్రవక్త అతను ఎవరు అని అక్కడ ఉన్నవారు అడిగినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, అల్లదీ లా యఅమను జారుహు బవాయికహు. ఏ పొరుగు వారికైతే వీరు పెట్టే కష్టాల వల్ల అశాంతి కలుగుతుందో ఇలాంటి పొరుగువారు వారు సంపూర్ణ విశ్వాసం అల్లాపై కలిగిన వారు కాదు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఈ సహీ బుఖారీలోనే ఆరు వందల ఆరు పద పదహారు ఆరు వందల పదిహేడు ఆరు వందల పద్దెనిమిది ఆరు సారీ ఆరు వేల ఆరు సున్నా ఒకటి ఆరు ఆరు సున్నా ఒకటి ఏడు ఆరు సున్నా ఒకటి ఎనిమిది ఆరు సున్నా ఒకటి తొమ్మిది ఈ హదీసులన్నీ కూడా మీరు చదవండి ఇంకా శ్రద్ధగా. చాలా విషయాలు అందులో తెలుస్తాయి. ఇప్పుడు వినిపించినటువంటి మూడు హదీసులు కూడా వాటి నెంబర్లు ఇవే. సోదర మహాశయులారా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారి పట్ల ఉపకారం చేయాలి, అనగా వారు సహాయం కోరినప్పుడు సహాయపడాలి, వ్యాధిగ్రస్తులైతే పరామర్శించాలి పరామర్శించాలి. వారి సంతోష సమయాన కాంగ్రాచులేషన్, మీకు శుభాకాంక్షలు అని చెప్పాలి. వారు ఏదైనా బాధలో ఉంటే, బాధితులైనప్పుడు సన్నిహితులుగా ఉండాలి. బాధపడకండి, అల్లా మీకు మేలు చేస్తాడు, అల్లా మీకు పుణ్యాలు ప్రసాదిస్తాడు. కొంచెం ఓపిక వహించండి. వారికి ఏదైనా అవసరం ఉన్నప్పుడు సహాయం చేయాలా అని వారికి మద్దతు ఇవ్వాలి. అస్సలాము అలైకుం అని ముందే సలాం చేయడానికి ముందంజ వేయాలి. కోపంగా గద్దించి అరిచి కాదు, సున్నితంగా మాట్లాడాలి, సున్నితంగా మాట్లాడాలి. మరి వారి యొక్క పిల్లలు, ఏంటి బాబు బాగున్నావా, అమ్మ నాన్న అందరు మంచిగా ఉన్నారు కదా, వారి పిల్లలతో కూడా ప్రేమగా మాట్లాడాలి. అంతేకాదు, ఇహ పరలోకాల మేలు ఎందులో ఉన్నదో దాని వైపునకు వారికి మార్గం చూపాలి. మరియు వారి తప్పులను మన్నిస్తూ వారి లోపాలను వెతక్కుండా ఉండాలి. వారికి తమ ఇంటి నిర్మాణం లేదా ఇంటి ముందు పక్కన ఏదైనా దారి సరిచేసుకునే విషయంలో ఇబ్బంది కలిగించకుండా వారి ఇంటి ముందు చెత్త వేయకుండా, మన యొక్క బండి వారి ఇంటి గేట్ ముందే ఆపి సరిగా వారు వెళ్ళడానికి ప్రవేశించడానికి అవకాశం లేకుండా ఇలా ఏ రీతిలో కూడా ఇబ్బంది కలిగించకూడదు. సంతోషంగా మరియు పరస్పరం సహకరించుకుంటూ ప్రేమగా ఉండాలి. వారికి అడపాదడపా కానుకలు ఇస్తూ పరస్పరం పొరుగు ఇరుగు పొరుగులో ఉన్నవారు కానుకలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. అది ఏదైనా చిన్న విషయమైనా కానీ. గమనించండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా ప్రోత్సహిస్తున్నారో. సహీ బుఖారీలోని హదీస్ రెండు ఐదు ఆరు ఆరు, సహీ ముస్లిం ఒకటి సున్నా మూడు సున్నా. యా నిసా అల్ ముస్లిమాతి లా తహ్కిరన్న జారతున్ లిజారతిహా వలౌ ఫిర్సన షా. ముస్లిం మహిళల్లారా, పొరుగింటి వనితకు ఇచ్చేందుకు ఏ కానుకను తక్కువైనదిగా భావించకండి, అది ఒక మేక కాలి డెక్కైనా సరే. అల్లాహు అక్బర్. ఆ రోజుల్లో దీనికి కూడా ఎంత విలువ ఉండేదో, ఇది కూడా ఇవ్వాలి అన్నట్లుగా ప్రవక్త ఎలా బోధిస్తున్నారో, మరి ఈ రోజుల్లో మనం ఇచ్చే విషయంలో కూడా ఇంట్లో ఏదైనా మిగిలిపోతే అయ్యో ఎక్కడ పాసిపోతుందో అని అనుకునే సందర్భంలో తీసి ఇవ్వడం ఇది కూడా మంచిది కాదు. పక్కింటి వారు ఏదైనా మనకు ఇచ్చారు అంటే ఏ కొంచెం ఉండు, ఏదైనా ముందు చూద్దాం మంచిగుందో లేదో, ఈ విధంగా అనుకోవడం కూడా, ఏ ఛీ ఏంటి ఇంత పల్సగా ఇచ్చారు అని అనుకోవడం కూడా, అరే ఇంత తక్కువ ఇచ్చారు ఇలా అనుకోవడం కూడా సరి అయిన విషయం కాదు. వినండి హదీస్ మరొకటి. హజరత్ అబూజర్ రదియల్లాహు తఆలా వారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రత్యేకంగా చెప్పారు, అంటే అందరికీ ఆదేశం ఉన్నది. సహీ ముస్లిం రెండు ఆరు రెండు ఐదు. ఓ అబూజర్, నీవు ఏదైనా కూర వండినప్పుడు అందులో కాస్త నీళ్లు ఎక్కువ కలుపు, పొరుగు వారిని కూడా కనిపెడుతూ ఉండు. గమనించారా? ఇక రండి హజరత్ ఆయిషా సిద్దీఖా రదియల్లాహు తఆలా అన్హా వారి యొక్క హదీసు విందాము. మన ఇంట్లో ఉన్న వస్తువు ఒక్కటి, చుట్టుపక్కన ఇరుగు పొరుగు వారు చాలా ఉన్నారు, ఇటు పక్కన అటు పక్కన ముందు వెనక, ఎవరికి ఇవ్వాలి మరి ముందు మనం? ఆయిషా రదియల్లాహు తఆలా ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ప్రశ్నించారు, నాకు ఇద్దరు పొరుగు వారుంటే, ఒక సామెతగా ఇది కనీసం ఇద్దరు కదా, వాటిలోనే మనం ఎవరికి ఇవ్వాలి అన్నటువంటి సమస్య. ఇక ముగ్గురు నలుగురు ఉండేది ఉంటే దాని సమాధానం కూడా ఇందులోనే ఉంది. నాకు ఇద్దరు పొరుగు వారుంటే వారిలో కానుక ఎవరికి పంపాలి? ఒకే కానుక ఉంది, ఉన్నారు పొరుగువారు ఇద్దరు లేదా ఎక్కువ మంది. ఒకసారి ఆయిషా రదియల్లాహు అన్హా ప్రశ్నించినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నీ వాకిలికి దగ్గరగా చేరువుగా ఉన్న వాకిలి వారికి, నీ తలుపుకు దగ్గర ఎవరి తలుపు ఉన్నదో వారికి. కానీ గమనించండి, ఇక ప్రవక్త వారు చెప్పారు అని మాటి మాటికి ఒక్కరికి అని కాదు. ఎప్పుడైనా ఒక వస్తువు ఇలా ఉన్నప్పుడు కానీ అడ్జస్ట్మెంట్, మేనేజ్మెంట్ అనేది మనం చేసుకుంటూ గమనిస్తూ ఉండాలి. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆదేశం ఈ ఆదేశం మేరకు వారిని గౌరవించి మర్యాదగా చూడాలి. వారు తమ గోడలో ఏదైనా మేకు నాటుకుంటే వారిని వద్దు అని చెప్పకూడదు. తమ గదులు లేక ఏదైనా ఇతరులకు అద్దె ఇచ్చే ముందు లేక అమ్మడానికి ముందు పొరుగు వారికి తెలిపి వారి సలహా తీసుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చినటువంటి ఈ ఆదేశాలను ఈ ఆదేశాలను శ్రద్ధ వహించండి. లా యమ్నా అహదుకుం జారహు అన్ యగ్రిజ ఖషబతన్ ఫీ జిదారి, ఎవరు కూడా తమ పొరుగు వారిని గోడలో మేకు నాటుకుంటే ఆపకూడదు. సహీ బుఖారీ రెండు నాలుగు ఆరు మూడు, సహీ ముస్లిం ఒకటి ఆరు సున్నా తొమ్మిది. ఇక మరొక హదీస్, మన్ కాన లహు జారున్ ఫీ హాయితిన్, ఎవరైతే తమ తోటను అమ్మదలుచుకున్నారో వారు ముందు తమ పొరుగు వారికి లేక భాగస్వామి ఉంటే వారికి తెలియజేయాలి. ఇమాం ఖరాయితీ రహిమహుల్లా మకారిముల్ అఖ్లాక్లో ప్రస్తావించారు ఈ హదీస్ని. ఈ విధంగా సోదర మహాశయులారా, పొరుగు వారి పట్ల ఎలాంటి పద్ధతులు, ఎలాంటి మర్యాద పాటించాలి, వారి హక్కులు ఏమిటో ఇవి కూడా మనం తెలుసుకున్నాము. ఈనాటి పాఠంలో బంధువులు మరియు చుట్టుపక్కన ఉండే ఇరుగు పొరుగు వారి గురించి మర్యాదలు, హక్కులు ఏమిటో తెలుసుకున్నాము. అల్లా వాటి ప్రకారంగా ఆచరించేటువంటి సద్భాగ్యం నాకు మీకు మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.